కోడిగుడ్డు ఉక్కురు అనమాట. చాలా బాగుంటుంది. ఇలాగా రొయ్యలు వేసుకొని ఉక్కురు వేసుకుంటాం. కొంచెం దగ్గరికి అయ్యాక ఉప్పు కారం అన్నీ వేస్తాను. కొంచెం దగ్గరికి అయింది కదా, తగినంత కారం, మీ టేస్ట్ తగ్గట్టు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను, తగినంత సాల్ట్, అంతే అయిపోయింది. సరే, చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒకటి రైస్లో కలుపుకొని తినేసి కొంచెం పెరిగేసి తినేస్తే లంచ్ అయిపోతుంది. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. పొగలు వచ్చేస్తున్నాయి. చాలా బాగుంటుంది అనమాట. పెద్ద పెద్ద రెండు రొయ్యలు అనమాట. చూసారా ఎంత పెద్ద ఉన్నాయో. ఉక్కురు అనమాట. ఉక్కురులో రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఉక్కురు. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.